హాయ్, హనుమాన్ అయితే సంచలనంలో ఆగట్లేదండి. ఇంకా మనం అనుకున్నాం కదా, హిందీలో కన్నా కూడా మనం హిందీలో ఇంకా కొంచెం ముందు ముందు ఇంకా కలెక్షన్ పెరుగుతాయి అనుకున్నాం. కానీ తెలుగులో అయితే సంచలనం చేస్తుంది. మనం ఏదైతే మనం పోయిన ఆదివారం మాట్లాడుకున్నాం, కానీ ఈ శుక్రవారం రిపబ్లిక్ డే రోజునైతే దానికి మించి అయితే కలెక్షన్లు అయితే పెట్టింది. రికార్డులు మోతలు అయితే మోగించిందండి. ఎందుకంటే ఆ రోజు RRR, non Baahubali 2 రికార్డులు అయితే పెట్టింది. ఈ రోజు ఈ 15వ రోజు శుక్రవారం రిపబ్లిక్ డే సందర్భంగా అయితే నాన్ బాహుబలి 2ని అలాంటి RRRని ఇప్పటివరకు తెలుగు సినిమాల్లో ఏ సినిమా కూడా 15వ రోజు 5 కోట్ల షేర్ అయితే పెట్టలేదండి. ఈ 15 రోజునైతే హనుమాన్ సినిమా అయితే 15 కోట్ల షేర్ అయితే పెట్టింది. జనాలు దీన్ని ఎంతలా చూస్తున్నారంటే రిపీట్గా చూస్తున్నారు, ఫ్యామిలీ చూస్తున్నారు. ఒకటే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, ఎంటర్టైన్మెంట్కి చూడాలనుకుంటే వెళ్ళి హనుమాన్ సినిమా చూడాలని అయితే ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం డిసైడ్ అయిన ఉన్నారు. ఎందుకంటే రీసెంట్గా కొత్త సినిమా కూడా రిలీజ్ అయింది, మిల్లర్ రిలీజ్ అయింది, అలానే ఫైటర్ అని హిందీ సినిమా ఒకటి రిలీజ్ అయింది, అలానే ఒక చిన్న సినిమా హీరో పేరు సినిమా కూడా రిలీజ్ అయింది. కానీ ఆ సినిమాలు అయితే ఎవరు పట్టించుకోవట్లేదు. మిల్లర్ కూడా పెద్ద ఎఫెక్ట్ పడింది ఈ హనుమాన్ సినిమా 15వ రోజు కొన్నా. ఎందుకంటే సంక్రాంతికి రావాల్సిన మిల్లరు పోస్ట్ పోన్ చేసుకొని నిన్న 25వ తారీఖు మీద రావడం చూసాం. కానీ హనుమాన్ నుంచి అయితే ఇంకా ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి. ఇంకా థియేటర్లు కూడా చాలా విపరీతంగా పెంచుతున్నారు. ఏదైతే మిల్లర్కి ఇచ్చిన థియేటర్లు కూడా రేపు శనివారం ఆదివారం థియేటర్లు అయితే పెంచబోతున్నారు అనేది తెలుస్తుంది. ఇంకా ఈ రకంగా చూసుకుంటే 250 క్రోర్స్ అని వాళ్ళు ఆల్రెడీ పోస్టర్ కూడా వేసేసుకున్నారు. ఒక మీటింగ్ కూడా పెట్టేసుకున్నారు నిన్నే. ఓవరాల్గా అయితే హనుమాన్ ఒక సంచలనంగా మారింది. ఇంకా రన్ కొనసాగుతుంది. ఇప్పటికే 250 కోట్ల గ్రాసు, 130 కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా 300 కోట్లు గ్రాస్ వైపు అయితే వెళ్తూ ఉంది. చూద్దాం మరి లాంగ్ రన్లో 150 కోట్ల నెట్ చూస్తుందేమో. ఇంకా ఆ తర్వాత 200 కోట్ల అంటే చాలా కష్టంలే, 150 కోట్ల నెట్ అనేది చూస్తుందేమో చూడాలి. ఇంకా 300 కోట్ల గ్రాస్ అనేది చూడాలి. ఇది ఒక పెద్ద సంచలనంగా ఉంది. ఇంకా అలానే ఇంకా యూఎస్లో కూడా అలానే ఆడుతుంది, హిందీలో కూడా పర్లేదు అనిపిస్తుంది. వచ్చిన సినిమాలతోటి పోటీతోటి అయితే కొంచెం పర్లేదు అనిపిస్తుంది. రోజుకు ఒక కోటి షేర్ అయితే రావడం చూస్తున్నాం. ఓవరాల్ చూసుకుంటే హనుమాన్ మెయిన్ హనుమంతుడు నడిపిస్తున్నారని అయితే వాళ్ళందరూ భావిస్తున్నారు. చూడాలి ఓవరాల్గా ఇది. ఎవరైతే ఈ గుంటూరు కారం సినిమా రివ్యూలు బ్యాడ్ రివ్యూలు ఇచ్చారు, దాని గురించి ఎక్కువ వాపోయారు అనుకున్నారు. సినిమా బాగాలేనప్పుడు బాగాలేదని చెప్తారు, అది రివ్యూ అనుకోవచ్చు, లేకుంటే ఆడియన్స్ పరంగా అనుకోవచ్చు. రివ్యూ అనేది కూడా ఒక ఆడియన్స్ చెప్పేదే కాబట్టి పర్టికులర్గా ద్వేషంతో చెప్పేది ఏముండదు. సినిమా బాగాలేనప్పుడు బాగాలేదంటారు. మరి సినిమా బాగుంటే ఈ హనుమాన్ సినిమాతో పాటు అది కూడా రన్ కొనసాగించాలి, కనీసం 2-3 కోట్లన్నా. మరి అది కనీసం కోటి షేర్ కూడా గుంటూరు కారానికి లేకపోవడం అనేది చూస్తే దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది కదా. మరి ఏది బ్లాక్ బస్టర్ సినిమా లేకుంటే ఏది హిట్ సినిమా అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. రివ్యూలు బట్టి అయితే సినిమాలు హిట్లు ఫ్లాప్లు అయితే ఉండవు. కొన్ని కొన్ని సినిమాలకి మిక్స్డ్ టాక్ వస్తుంది, కొన్ని కొన్ని సినిమాలకి హిట్ టాక్ వస్తుంది. యునామర్స్గా అయితే మనం గుంటూరు కారానికి నెగిటివ్ టాక్ వచ్చింది. కానీ పండగ సీజన్ కాబట్టి సినిమా అయితే సేల్ అయిపోయింది. అదే నార్మల్ టైంలో వచ్చుంటే నాకు తెలిసి ఖచ్చితంగా ఒక డిజాస్టర్ ఏది ఉండేది ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. దీన్ని వ్యతిరేకించిన అయితే ఖచ్చితంగా డిజాస్టర్ అవుద్ది. కాకపోతే 1-2 రోజులు మహేష్ బాబు స్టామినా నడిపిస్తుంది, కానీ పండగ రోజులు కాబట్టి ఇంకొంచెం ఎగస్ట్రా నడిపించాడు మహేష్ బాబు అయితే. దానికి మించి ఆ సినిమాలో దమ్ము అయితే లేదని క్లియర్గా నేనైతే చెప్తాను. ఇది ఓవరాల్గా మీరు అర్థం చేసుకుంటే ఆ సినిమాలో చాలా గొడవలు కూడా జరిగినట్టు ఉన్నాయి నాకు తెలిసి. ఎందుకంటే ఆ సినిమా కొంచెం మంచిగా హిట్ అవుతుంది అనుకున్నప్పుడు కూడా మహేష్ బాబు శ్రీలీల ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. ఆ తర్వాత మరి త్రివిక్రమ్ ఎందుకు రాలేదు అర్థం కావట్లేదు. ఆయన అంత బిజీగా ఉన్నాడా మరి లేకుంటే ఏంటో అర్థం కావట్లేదు. కొన్ని గొడవలు జరిగినట్టున్నాయి త్రివిక్రమ్కి ఆ స్క్రిప్ట్ విషయంలో కావచ్చు, హీరోయిన్లు మార్చడం విషయంలో కావచ్చు, చాలా గందరగోళం అయితే జరిగినట్టుంది ఆ సినిమా విషయంలో. ఓవరాల్గా ఇది నాగవంశీ వచ్చి సినిమా ఎమోషన్ ఉంది, జనాలు చాలామంది కనెక్ట్ అవుతున్నారు, మీకు అర్థం కావట్లేదా అని చెప్పడం చూసాం. సినిమా అంత ఎమోషన్ కనెక్ట్ అయితే సినిమా ఈ స్థాయిలో ఉండేది కాదు. అది ఈ పాటికే 300 కోట్ల గ్రాస్ దాటి ఉండేది, 150 కోట్ల షేర్ వచ్చి ఉండేది ఇప్పటికే. కాబట్టి మరి ఇటు పక్క హనుమాన్ ఆ పక్కన ఆడుతూ ఉంటే అది ఎందుకు ఆడలేదు మరి చూడాలి. 15 రోజు కూడా 15 కోట్ల షేర్ అయితే పెడుతుంది హనుమాన్ సినిమా అయితే. ఇది ఓవరాల్గా ఈ సినిమా అయితే ఇంకా కొనసాగుతూ ఉంది, ఇంకొక వారం పాటు కొనసాగుతుంది. ఇప్పుడే ముగిసేటట్టు కనిపించట్లేదు. ఆల్ టైమ్ రికార్డ్ అనేది తెలుగు సినిమా రీసెంట్గా అంటే మళ్ళీ ఆల్ టైమ్ అంటే మళ్ళీ పాత సినిమాలు వెళ్ళకూడదు అంటే మళ్ళీ అదొక విమర్శ అయితే వస్తుంది. ఆల్ టైమ్ అనగానే ఏమనుకున్నారు, రీసెంట్గా ఈ బాహుబలిలు లేకుంటే ఈ ట్రిపుల్ ఆర్ కొత్త కొత్త సినిమాలు వచ్చినాయి కదా, వీటన్నిటితో పోటీతో చూసుకుంటే 15వ రోజున ఏ సినిమా కూడా తెలుగు సినిమా 5 కోట్ల షేర్ అయితే చూడలేదు. ఈ సినిమా అయితే చూసింది. అంత పెద్ద బాహుబలి కూడా 15 రోజున 5 కోట్ల షేర్ అయితే చూడలేదు, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా కూడా చూడలేదు. ఇది ఓవరాల్గా సినిమా అయితే మంచి బ్లాక్ బస్టర్ అనేది కొనసాగిస్తుంది. మరి ఈ సినిమా నెక్స్ట్ జై హనుమాన్ ప్రశాంత్ వర్మ అయితే మాట ఇచ్చేశాడు, హాలీవుడ్ మించి ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది, హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది అయితే సినిమా చెప్పాడు. దీని గురించి ట్రోల్స్ కూడా చేస్తారు, అయినప్పటికీ నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ కలెక్షన్ బాగా వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా సినిమా పైన కొంచెం ఇన్వెస్ట్ ఎక్కువ పెడతారు కాబట్టి ఇప్పుడు 20 కోట్లు ఏదో ఇన్వెస్ట్ చేసినట్టున్నారు. ఈసారి అయితే 50 కోట్లు 100 కోట్లు కూడా ఇన్వెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇంకా హెవీగా గ్రాఫిక్స్ కానీ విఎఫ్ఎక్స్ కానీ పెట్టే అవకాశం ఉంటుంది. సినిమా ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది. చూడాలి. జై హనుమాన్ అయితే హాలీవుడ్ రేంజ్లో తీస్తా అంటున్నాడు, చూద్దాం మరి జై హనుమాన్ కోసం 2025 వరకు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.